మాకు మూడు పార్లమెంట్లు ఉంటే ఎనిమిది పార్లమెంట్లు అయినాయి. కొన్ని దగ్గర మీరు చూడండి, బీజేపీ వాళ్లకు మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు సహకరించినందుకు ఆ మూడు నాలుగు సీట్లు కూడా గెలిచిండ్రు. లేకపోతే మా నీలం మధు గారు ముప్పై మూడు వేల మెజార్టీతో ఓడిపోయినరు. లేకపోతే నీలం మధు గారికి ఆ రోజు హరీష్ రావు బీజే బీజేపీకి ఓట్లు వేయకపోతే ఎక్కడికి వెళ్ళి గెలుస్తుండే? హరీష్ రావుకు రెండు వేల మెజార్టీ వచ్చిందంటే హరీష్ రావు సిగ్గుశరం పోయినట్టే కదా. ఇన్ని రోజుల నుంచి నేను ఇంత పిస్తా, ఇంత పోడు, అంత పోడు అన్నాడు కదా హరీష్ రావు. మరి రెండు వేల మెజార్టీకి ఎందుకు ఆగిపోయాడు? మొత్తం ఓట్లన్నీ బీజేపీకి వేయించిండ్రు. ప్రతి దగ్గర అదే జరిగింది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళ నాయకుల మీద ఒత్తిడి పెడుతున్నారు. ఏమని ఒత్తిడి పెడుతున్నారు అంటే మీరు పోయి బీజేపీకి పనిచేయండి అని. అంటే వాళ్ళ సంకనాకితే అందరు సంకనాకన్నా, అయ్యా కొడుకులు సంకనాకమని పోయి బేళ్ళ కోసమో లేకపోతే లాస్ట్ టైం చేసిన దందాల కోసమో దేనికోసమో వాళ్ళ ఎమ్మెల్యేల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద అంతా కూడా ఇవాళ ఏం జరుగుతుందో మీరు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిక్ చీకొట్టిర్రాలని. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ప్రజాస్వామ్యంలో ఎవరికైనా హక్కు ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగానే వాళ్ళందరినీ కూడా మేము చేసుకోవాలంటే ఎప్పుడో చేసుకుంటుంటిమి. అట్లా చేసుకుంటూ కాదు కదా, ఎవ్వరు కూడా వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి వాళ్ళు వాలంటరీగా వాళ్ళు వస్తానికే మనం చేస్తున్నాం. లాస్ట్ టైం లేక వీళ్ళ కోసం కాంట్రాక్ట్లు ఇస్తామన్న వాళ్ళు పైసలు ఇస్తున్నామని కాదు కదా. లాస్ట్ టైం అందరినీ కాంగ్రెస్ వాళ్ళని తీసుకొని పోయింది కదా, మరి మంత్రి పదవులు ఇచ్చిండు, మేము అట్లా ఇచ్చినాం ఎవరికన్నా?
అంటే ఇప్పుడు సీఎం కూడా పరిపాలన పక్కన పెట్టి ఎమ్మెల్యేలు చేసుకోవడం పైన.
ఏం పరిపాలన లేదు, పరిపాలన పక్కాగా నడుస్తున్నది. ఐదు గ్యారంటీలు చేసిండు. ఇంకొకటి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల రుణమాఫీ కోసం రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులే ఉన్నారు, దాని మీద పనిచేస్తున్నారు. దాన్ని డిస్టర్బ్ చేస్తానికే ఇవన్నీ డ్రామాలు చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.